అదే నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కరీంనగర్ రిప్రజెంటేటివ్స్ మన Human Rights and Anti Corruption Association Srinivas గారు మరియు లక్ష్మణ్ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. Please welcome sir. మన పరిచయ వేదిక అనేది కరెక్ట్ సూటబుల్ వర్డ్ కాబట్టి మనకు వచ్చినటువంటి జాతీయ కమిటీ సభ్యులు మరియు రాష్ట్ర కమిటీ సభ్యులు, మన వెల్ విషర్స్ వారి యొక్క సలహాలు సూచనల మేరకు మనం దీన్ని, ఈ సభను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం అందరి సహకారంతో. మిత్రులారా, ఎక్కడ చూసినా మానవ హక్కుల ఉల్లంఘన, అదేవిధంగా ఇదే సమాంతరంగా మనకు అవినీతి పెచ్చరిల్లిన సందర్భాలు ఎన్నో కోకొల్లలు చూస్తున్నాం. అంటే దాదాపుగా 56 డిపార్ట్మెంట్ల ఎక్కడ చూసినా కూడా ఈ సమస్య మనకు ఎదురు పడుతూనే ఉన్నది. అంటే ఈ పరిస్థితి నుండి మెరుగైన సమాజాన్ని రూపొందించుకోవడానికి మన సంస్థను అన్ని రకాలుగా అంటే త్రిమితీయంగా ఉపయోగించుకోవడానికి మనకు వెన్నుదన్ను. అంటే వారు ముందే చెప్పినట్టుగా నాలుగు మూల స్తంభాల్లో రాజకీయ రంగ ప్రవేశంలో సుదీర్ఘమైన అనుభవం కలిగిన వ్యక్తి. వారు 2 దశాబ్దాల పైచిలుగా వర్క్ చేస్తున్నారు. వారు జరిగినటువంటి కొన్ని సంఘటనల ఆధారంగా ఎక్కడికక్కడ మన మానవ హక్కుల ఉల్లంఘన జరిగిన పరిస్థితిని కానీ, అదేవిధంగా చోటు చేసుకున్నా కానీ మా సంస్థ దృష్టికి తీసుకొస్తే తెలియజేయడం జరుగుతుంది మిత్రులారా. అదేవిధంగా ఈ సంస్థ మన రాజన్న సిరిసిల్ల జిల్లా నిర్వర్తిస్తున్నటువంటి వారి గురించి కూడా కొంత పరిచయం చేసుకున్న చూసుకునే బాధ్యత కూడా మనిషిపైనే ఉంటానని కూడా బలంగా చెప్పుకునేటువంటి వ్యక్తిత్వ భావన. కాబట్టి మిత్రులారా, మనకి ఎక్కడైనా మానవ హక్కుల ఉల్లంఘన జరిగిందంటే మన సంస్థ దృష్టికి తీసుకురావడానికి కూడా వెనుకాడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఘంటాపథంగా చెప్తున్నాం, ఏ సమస్య అయినప్పటికీ ముందే చెప్తున్నాం, మన 56 డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఏ సమస్య అయినా కూడా మా సంస్థ దృష్టికి తీసుకొస్తే సానుకూలంగా స్పందించి పరిష్కార దిశగా అడుగులు వేయడానికి మా సంస్థ ఎల్లవేళలా 24/7 మీ వెన్నంటూ ఉంటుందని తెలియజేయడానికి కూడా మేము గర్వపడుతున్నాం ఈ వేదిక ద్వారా.